మీరు అధిక బరువుతో బాధపడుతున్నారా? బరువు తగ్గాలని అనుకుంటున్నారా? కరీంనగర్లో న్యూట్రిషన్ వెల్నెస్ కోచ్ స్వాతిరావు గారిని వెంటనే సంప్రదించండి. Sairam nutrition and wellness centre.
Breaking news చూస్తున్నాం. ఏలూరు జిల్లాలో దారుణ ఘటన జరిగింది. ఆస్తి కోసం కన్న తల్లిని నరికి చంపేశాడు కసాయి కొడుకు. ఏలూరు జిల్లా కొయ్యలగూడెంలో ఈ దారుణం జరిగింది. నడి రోడ్డుపై కత్తితో విచక్షణ రహితంగా దాడి చేశాడు. దాడిలో తల్లికి తీవ్ర గాయాలయ్యాయి. ప్రస్తుతం ఆమె పరిస్థితి విషమంగా ఉంది. నిందితుడు శివాజీ కోసం పోలీసులు గాలిస్తున్నారు. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కన్న తల్లి చాలా దారుణంగా ఆస్తి కోసం కన్న కొడుకు కసాయిలా మారి చంపేసినటువంటి పరిస్థితి ఉంది. విజువల్స్లో మీరు చూస్తూ ఉన్నారు. చాలా దారుణంగా కన్న కొడుకే తల్లిని ఒక వేట కొడవలితో నరికి నరికి చంపుతున్నటువంటి పరిస్థితి ఉంది. కన్న తల్లిని దైవంగా భావించే ఈ రోజుల్లో ఆస్తి కోసం కన్న కొడుకే ఈ విధంగా కసాయిగా మారిన పరిస్థితి. డబ్బు కోసం తన తల్లిపై కత్తిని దూచి అత్యంత దారుణంగా నరికాడు. ఈ దారుణ ఘటన ఏలూరు జిల్లాలోని కొయ్యలగూడెంలో జరిగింది. జక్కు లక్ష్మీ నరసమ్మ అనే యాభై ఏళ్ల మహిళ తన భర్త చనిపోవడంతో కూరగాయలు అమ్ముకుంటూ బతుకుతోంది. ఆమెకు ఒక కూతురు, ఒక కొడుకు ఉన్నారు. కూతురుకి పెళ్ళైపోయింది. అయితే కొడుకు శివాజీ కూడా పెళ్ళై పిల్లలు కూడా ఉన్నారు. అతడు బుచ్చేపాలెంలో ఉంటూ తాపీ మేస్త్రిగా పనిచేస్తా ఉన్నాడు. కొంతకాలంగా ఆస్తి విషయంలో తల్లితో శివాజీ గొడవ పడతా ఉన్నాడు. ఆస్తిని తన పేరు మీద రాస్తావా చస్తావా అంటూ ఒత్తిడి తీసుకొస్తా ఉన్నాడు. కానీ లక్ష్మీ నరసమ్మ అందుకు అంగీకరించలేదు. గతంలో రెండుసార్లు ఆమె మీద దాడి చేసేందుకు ప్రయత్నం కూడా చేశారు. గత కొన్ని రోజులుగా గొడవ పడతానే ఉన్నాడు. నిన్న శివాజీ మళ్ళీ కొయ్యలగూడెం వచ్చాడు. అక్కడ కొయ్యలగూడెం వచ్చిన తర్వాత మాట్లాడాలని చెప్పి షాపు నుంచి అమ్మని ఇంటికి పిలిచాడు. నరసమ్మ వారి ఇంటి సమీపానికి రాగానే అకస్మాత్తుగా చేత్తో ఒక కత్తి పట్టుకుని విచక్షణ రహితంగా దాడి చేశాడు. విజువల్స్లో మీరు చూస్తున్నారు ఎంత దారుణం. కన్న తల్లిని కత్తితో ఏ విధంగా దాడి చేసి చంపే ప్రయత్నం చేస్తా ఉన్నాడు చూడండి. చాలా దారుణం. నడి రోడ్డు మీద అందరూ చూస్తుండగా ఈ ఘాతుకానికి పాల్పడి అక్కడి నుంచి పారిపోయాడు. లక్ష్మీ నరసమ్మ తల, మెడ, శరీర భాగాల మీద తీవ్రంగా గాయాలయ్యాయి. రక్తం కారుతూ అక్కడికక్కడే కుప్పకూలిపోయింది ఆ తల్లి. ఈ దారుణాన్ని చూసిన స్థానికులు వెంటనే ఆమెను కాపాడే ప్రయత్నం చేశారు. అంబులెన్స్కి ఫోన్ చేశారు. కొయ్యలగూడెం ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లారు. ఆమె పరిస్థితి ఇప్పటికీ విషమంగా ఉండటంతో జంగారెడ్డిగూడెంలో ప్రైవేట్ ఆసుపత్రికి, ఆ తర్వాత మెరుగైన చికిత్స కోసం కాకినాడకి తీసుకెళ్లారు. చాలా ఆందోళనకరంగా ఉందని డాక్టర్స్ చెప్తున్నారు. దారుణం చూడండి. కన్న కొడుకు తల్లిని కేవలం ఆస్తి కోసం, ఆస్తి తన పేరు మీద రాయలేదని చెప్పి ఒక అక్కసుతో కన్న తల్లిని దారుణంగా నడి రోడ్డు మీద నరికి చంపే ప్రయత్నం చేస్తూ ఉన్నాడంటే చాలా దారుణమైన విషయం. నవమాసాలు మోసి కని పెంచింది ఈ విధంగా కొడుకు చేతిలో చావటానికా?
ఎంత దారుణం! కేవలం డబ్బు కోసం, ఆస్తి కోసం మానవ సంబంధాల్ని, కుటుంబ విలువల్ని పూర్తిగా పాతరేసి కన్న కొడుకులే తల్లుల్ని చంపుతున్నారంటే అసలు ఈ సమాజంలో విలువలు ఉన్నాయా లేవా? కేవలం డబ్బు కోసం, ఆస్తి కోసం ఎంతకైనా తెగబడతారా? చాలా రోజులుగా గొడవ పడతా ఉన్నాడట తల్లితో. నాకు ఆస్తి రాస్తావా చేస్తావా, రాస్తావా చేస్తావా అంటూ వెంట పడతా ఉన్నాడు. అంత ఒత్తిడి తీసుకొచ్చేసరికి ఏం చేసుకుంటావో చేసుకోపో, నీకైతే ఆస్తి ఇప్పుడు రాయను. ఎందుకంటే గతంలో కూడా దాడి చేసే ప్రయత్నం చేశాడు, మీద పడిపోయే ప్రయత్నం చేశాడు, చేతిలో ఏదుంటే అది తీసుకుని కొట్టేవాడంట ఇంట్లో. ఆ తల్లి చాలా బాధతో ఇంటి చుట్టుపక్కల వాళ్ళకి కొడుకు ఈ విధంగా చేస్తా ఉన్నాడు అని చెప్పిన ఆ కొడుకును ఏమన్నా మారతాడేమో అని చెప్పి వాళ్ళు కూడా చెప్పే ప్రయత్నం చేశారు, మిగతా బంధువులు కూడా చెప్పే ప్రయత్నం చేశారు. కానీ అతనిలో మార్పు రాలా. ఎంత దారుణమైనటువంటి మనస్తత్వంతో కేవలం ఆస్తి కోసం కన్న తల్లిని, ఆమె కూరగాయల షాప్ నడుపుకుంటుంది, భర్త చనిపోయాడు కొన్ని రోజుల క్రితం, ఇక మొత్తం ఆమె బతకాలి కదా, ఎక్కడ ఎవరి దగ్గర ఆధారపడలా, కూతురు దగ్గర కొడుకు దగ్గర ఉంటానని చెప్పి ఇబ్బంది పెట్టల వాళ్ళని. కూరగాయల షాప్ పెట్టుకుంది, ఆ కూరగాయలు అమ్ముకుంటూ తన జీవనం సాగిస్తోంది. ఈ కొడుకు టార్చర్ ఎక్కువైపోయింది, ఆస్తి రాస్తావా చేస్తావా అంటూ. నిన్న ఆదివారం రోజు ఇంటికి వచ్చాడు, వేరే ఊళ్ళో ఉన్నాడు, టాపీ మేస్త్రిగా చేస్తావాడంట. ఇంటికి వచ్చి నువ్వు షాపు దగ్గర ఉన్నావు, నువ్వు ఇంటికి రా, మాట్లాడాలి, ఇవాళ ఏదో ఒకటి తేల్చుకోవాలి అని పిలిచాడు. కొడుకు పిలిచాడు కదా, సరే మాట్లాడేదన్నా పంపిద్దాంలే, ఈ ఆస్తి గురించి గొడవ చేస్తాడని తెలుసు, మాట్లాడి ఏదో ఒకటి పంపించేద్దామని చెప్పి ఆ తల్లి వస్తే ఇంకా అసలు ఇంటికి కూడా రాలేదు. మార్గ మధ్యలో ఇంటికి సమీపంలోకి రాగానే ఆగ్రహంతో ఊగిపోయి ఒక్కసారిగా కొడవలు చేత్తో పట్టుకొని, కత్తి చేత్తో పట్టుకొని వెళ్ళిపోయి మెడ మీద, భుజాల మీద, తల మీద ఏ విధంగా నరుకుతున్నాడో చూడండి. అక్కడ ఉన్న స్థానికులు ఒక్కసారిగా షాక్ అయిపోయారు, అతన్ని ఆపే ప్రయత్నం కూడా చేయలేకపోయారు. అంత దారుణంగా ప్రవర్తించాడు. ఎందుకంటే ఆ దగ్గరికి వెళ్తే మా మీద ఎక్కడ దాడి చేస్తాడో ఈ సైకోనా కొడుకని వాళ్ళు చాలా దారుణంగా అతను ప్రవర్తించినటువంటి పరిస్థితి ఉంది. మీరు విజువల్స్లో చూస్తూ ఉన్నారు, పాపం ఆ కన్న తల్లి రోడ్డు మీద పడిపోయి రక్తం రక్తపు గాయాలతో పడిపోయింది. అక్కడ ఉన్న స్థానికులే వెంటనే అంబులెన్స్కి ఫోన్ చేశారు, పోలీసులు కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తే అక్కడి నుంచి పారిపోయాడు. ఇంకా పోలీసులు కనపడాల, వెతుకుతూ ఉన్నారు వెతుకుతూ ఉన్నారు పోలీసులు. ఎక్కడ దాక్కున్నా సరే వాడిని పట్టుకుంటాం, కఠినంగా శిక్షిస్తామని పోలీసులు చెప్తా ఉన్నారు. అక్కడ స్థానికులు కూడా చాలాసార్లు కంప్లైంట్ చేశారు, ఈ విధంగా తల్లితో గొడవ పడుతున్నాడు, ఏది దొరికితే అది రాళ్ళు తీసుకొని కూడా గతంలో కొట్టాడంట. చాలా దారుణమైనటువంటి పరిస్థితి ఇది. కన్న కొడుకులు ఏ విధంగా ఆస్తి కోసం దారుణాలు చేస్తున్నారన్నది కూడా కనిపిస్తోంది. పోలీసులు కేసు నమోదు చేశారు, ప్రస్తుతం దర్యాప్తు అయితే కొనసాగుతోంది.